హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి తల్లులందరికీ కూడా ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి అంటే మహిళలందరికీ మరో 2 గంటల్లో నేరుగా వారి ఖాతాలలోకి డబ్బులైతే విడుదల చేయబోతున్నారండి. వీడియోలోకెళ్ళి పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఈ రోజున ఏ పథకాలకు సంబంధించి డబ్బులైతే పడతాయి, ఎవరెవరికి ఏ మేరకు డబ్బులు అనేది అనగా లబ్ధి అనేది చేకూరబోతుందో కంప్లీట్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, గవర్నమెంట్ నుంచి ఏ చిన్న అప్డేట్ అయినా సరే మహిళలకు సంబంధించి, తల్లులకు సంబంధించి వచ్చిన వెంటనే మిస్ అవ్వకుండా తెలుసుకోవాలంటే మన ఛానల్ని మీరు రెగ్యులర్గా ఫాలో అవుతుండండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి తల్లుల ఖాతాలలోకి ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి ఈ రోజున నేరుగా ఖాతాలలోకి డబ్బులైతే విడుదల చేయబోతున్నారండి. దీనికి సంబంధించి మనం పూర్తి వివరాలు చూసుకుంటే, డిగ్రీ ఆ పైన చదువుతున్నటువంటి విద్యార్థులు ఎవరైతే ఉంటారో అటువంటి వారందరికీ మన యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి జగనన్న వసతి దీవెన అలాగే విద్యా దీవెన ఈ యొక్క 2 పథకాల కింద లబ్ధి అయితే చేకూరుస్తున్నారండి. అందులో భాగంగానే మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం జగనన్న విద్యా దీవెన పథకం కింద పూర్తి ఫీజు రియంబర్స్మెంట్ డబ్బులనైతే వేస్తుందన్నమాట. అలాగే వసతి దీవెన కింద హాస్టల్, భోజన వసతులు, ఈ యొక్క అంటే వసతి ఆ ట్రావెలింగ్ ఉంటుంది కదా, సో ఆ యొక్క ఖర్చుల నిమిత్తమై 20,000 రూపాయలు అయితే వేస్తుందండి. అయితే ఈ రోజున జగనన్న విద్యా దీవెన పథకానికి సంబంధించినటువంటి ఫోర్త్ క్వార్టర్ అమౌంట్ అంటే నాలుగో విడత అమౌంట్ అనేది రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ యొక్క ఎవరైతే జగనన్న విద్యా దీవెన పథకానికి సంబంధించినటువంటి అర్హత కలిగిన విద్యార్థులు ఉంటారో వాళ్ళందరి ఖాతాలలోకి ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి ఈ రోజున కృష్ణా జిల్లా పాముమర్రులో మనకు ఉదయం 11:25 ప్రారంభమయ్యేటువంటి కార్యక్రమంలో కంప్యూటర్లో బటన్ నొక్కి నేరుగా డబ్బులైతే జమ చేయనున్నారండి. ఇందుకోసం మన యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి తాడేపల్లి నుంచి ఉదయం 10 గంటలకు హెలికాప్టర్లో బయలుదేరి 10:40 అంటే మనకు 10 గంటల 40 నిమిషాలకంతా పామర్రు చేరుకుంటారు. తొలుత ఈ కార్యక్రమాన్ని అనగా జగనన్న విద్యా దీవెన పథకాన్ని ఫిబ్రవరి 29న నిర్వహించాలని నిర్ణయించగా అనివార్యమైనటువంటి కారణాల వల్ల ఈ పథకాన్ని మనకు మార్చి 1కైతే వాయిదా వేశారండి. సో మొత్తం మీద మనకు ఈ రోజున మనకు మరో 2 గంటల్లో ఈ యొక్క జగనన్న విద్యా దీవెన పథకానికి సంబంధించి డబ్బులైతే ఖాతాలలోకి పడతాయండి. అలాగే మనకు త్వరలో ఈ యొక్క ఎన్నికల కోడ్ రాబోతుంది కాబట్టి ఆ అమ్మఒడి, దానితో పాటుగా వసతి దీవెన, అలాగే మనకు వైఎస్ఆర్ చేయూత, ఈబీసీ నేస్తం ఈ పథకాలను కూడా మన యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అయితే త్వరలో ప్రారంభించబోతున్నారు. సో వీటికి సంబంధించి ఫర్దర్గా ఏ చిన్న అప్డేట్ వచ్చినా నేను మీకు వీడియో చేసి తెలియజేస్తాను. అలాగే జగనన్న విద్యా దీవెన పథకానికి సంబంధించి మనకు ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇస్తానండి. దాని ద్వారా మీ యొక్క అర్హుల లిస్ట్ని చెక్ చేసుకోండి. అందులో మీ పేరుంటే ఖచ్చితంగా మీ ఖాతాలలోకి డబ్బులు అయితే పడతాయి. ఫ్రెండ్స్, ఇదండి ఇప్పుడిప్పుడే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు సంబంధించి వచ్చినటువంటి అప్డేట్. వీడియో కనుక మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేస్తే వాళ్ళు కూడా ఈ విషయాన్ని తెలుసుకుంటారు. అలాగే మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని రెగ్యులర్గా ఫాలో అవుతున్నట్లయితే ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ అనేటివి ఎప్పటికప్పుడు తెలుసుకోవచ్చు. Thank you for watching.